శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిదేహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. శ్రీరాజయోగిప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్ భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అనుశక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో నూట డెబ్భై ఐదవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, వరులు నేననక నిండినదిరిగింపుమ దేమో, వరులు నేననక నిండినదిరిగింపుమదేమో భయలు ఏ నొరులను ఎరుగు నీవెవరు ఏ లేనెరుకను, ఉన్నావు ఉంటే ఇది లేదంచనుకో, నేను నిన్ను నీ మది నీ లేననుకో, ఎరిగి లే నెరుక ఇట్లా లేకుండితే పరిపూర్ణమే పరిపూర్ణమో దాన్నే పరిపూర్ణమో దాన్నే పగిది గుర్తెరిగేము ఇది లేదంచనుకో, నేను నిన్ను నీ మది నీ లేననుకో అని అంటున్నాడు. వరులు నేను అనక నిండినది ఎరిగింపుముదేమో అని ఇక్కడ గురువు ప్రశ్నిస్తున్నాడు శిష్యుణ్ణి. అంటే దానికి శిష్యుడు ఏం చెప్తున్నాడు అంటే, వరులు అంటే ఇతరులు, నేను అంటే గుర్తెరిగేటువంటి ఈ శరీరం అనేటువంటి నేను అనక ఎట్టి గుర్తు లేక నిండినది, సర్వత్రా తానై ఉన్నది, అది ఏమో ఎరిగింపుము అని చెప్పి గురుమూర్తి అడిగినప్పుడు శిష్యుడు అది బయలు అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఈ కందార్థము అక్కడ ముప్పైవ కందార్థములో మరి అక్కడ శిష్యుడు అడిగితే గురువు సమాధానం చెప్పినాడు, ఇక్కడ గురువు అడిగితే శిష్యుడు సమాధానం చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు శిష్యుడు అంటే అది ఏమి అని అడిగి అడిగినప్పుడు గురువు వరులు నేను అనక నిండినది ఎరిగింపు అదేమో అని గురువు అడిగినప్పుడు శిష్యుడు అది బయలు నాయన అని చెప్పినాడు. మళ్ళీ గురువు గురువు ఏమంటున్నాడంటే ఏ నొరులనుచున్ ఏ నొరులనుచున్ ఎరుగు నీవెవరు అని అన్నప్పుడు నేను ఇతరము అనుచు గుర్తించేది గుర్తించే నీవెవరు అని అడిగినప్పుడు శిష్యుడు ఈ లేనెరుకను, ఈ గుర్తెరిగే శరీరాన్ని లేనెరుకను ఉన్నావు ఉన్నావు కదా మరి అంటే తెలియబడుతున్నావు కదా అని అన్నప్పుడు శిష్యుడేమంటున్నాడే, ఉంటే ఇది లేనంచనుకో, ఉన్నావు కదా నాయన మరి నీవు అని గురువు అడిగినప్పుడు లేనెరకను అని చెప్పి లేనెరకను ఈ గుర్తెరిగే శరీరము అనేటువంటి లేనెరకనని శిష్యుడు సమాధానం ఇచ్చినప్పుడు గురువు ఉన్నావు కదా నాయన అని అన్నప్పుడు మరి తెలియబడుతున్నావు కదా నాయన అని చెప్పినప్పుడు మరి శిష్యుడు ఏమంటున్నాడంటే ఉంటే ఇది లేనంచను లేనంచనుకో, ఉన్నా కానీ లేవని అనుకో అని చెప్పి శిష్యుడు సమాధానం ఇచ్చినాడు. మరి గురువు నేను అంటే గుర్తెరిగే నేను ఎవరు, నేను నీ మదిని లేనా అని అనుకో అని శిష్యుడు అంటున్నాడు. అంటే నీ మనసులో నీవు లేనే లేదని తెలుసుకున్నావు కదా, అది లేనిదే అని తెలుసుకోనాయన అని శిష్యుడు గురుమూర్తికి సమాధానమిస్తున్నాడు. మళ్ళీ ఏమంటున్నాడు, ఎరిగి లేనెరుక ఇట్లా లేకుండితే పరిపూర్ణమో అని గురువు ప్రశ్నిస్తున్నాడు. పై విధముగా గుర్తెరిగే నేను లేను అని దృఢపరుచుకున్న మీదట స్వతసిద్ధమైన పరిపూర్ణము ఉండునా లేదా అని చెప్పి గురుమూర్తి మరి ప్రశ్న వేసినప్పుడు శిష్యుడు దానికి దాన్నే పగిది గుర్తెరుగుము అని శిష్యుడు సమాధానమిచ్చినాడు. కాబట్టి నాయన దాన్ని ఆ పరిపూర్ణము మరి సూచన అయిన తర్వాత దాన్ని ఎట్లా అని ఎట్లా దాన్ని ఎట్లనయ్యా తెలుసుకునేది? మరి ఈ పగిది గుర్తెరుగుము, ఉన్నదాని ఉన్నదానిని లేనిది ఎట్లు గుర్తించగలుగును? కాబట్టి అది ఉన్నదాన్ని చెప్పటానికి లేదని చెప్పటానికి మరి నేనే లేకున్నాను కాబట్టి నేను లేకపోయిన తర్వాత ఉన్నదని ఎట్లా చెప్పనయ్యా, అది చెప్పటానికి రాదు. కాబట్టి పగిది దాన్ని ఏ పగిది గుర్తెరుగుదుము, దానిని ఉన్నదానిని లేనిది ఎట్లు గుర్తిస్తుంది గుర్తిస్తుంది? లేనిదే కదా ఇది, లేనిది మరి ఉన్నదని ఎట్లా చెప్తుంది? లేకపోయిన తర్వాత అది ఉన్నదాన్ని కానీ చెప్పడానికి లేనిదాని లేనిదని చెప్పడానికి కూడా నేను లేని కదా స్వామి, కాబట్టి నేను లేనప్పుడు అది ఉన్నదని ఎలా చెప్పుదు, అది లేనిదాన్ని ఎలా చెప్పుదు? ఉన్నదని నిర్ణయం చేయడానికి నేనే లేను కాబట్టి నేను లేకపోయిన తర్వాత మీ యొక్క గురు సూచనలో నేను లేకపోయిన తర్వాత ఉన్నదని అటువంటి నిర్ణయము లేనిదనే నిర్ణయము లేకనే ఉన్నాను స్వామి అని శిష్యుడు సమాధానము చెప్పినాడు. అంటే అక్కడ ఏమన్నాడు అంటే అక్కడ శిష్యుడు అడిగితే అక్కడ గురువు చెప్పినాడు, తానే ననకను నిండిన దానికి పేరేమి అని శిష్యుడు అడిగినప్పుడు బయలు అని అన్నాడు. ఇక్కడ మరి గురువు ఆ ప్రశ్న ఏమడుగుతున్నాడు అంటే వరులు నేనను వరులు నేను అనక నిండినది ఎరిగింపుదేమో అని శిష్యుడు అడిగినప్పుడు గురువు బయలు అని చెప్పినాడు. అక్కడ తానేననకను నిండిన దానికి పేరేమని శిష్యుడు అడిగినప్పుడు బయలు అని చెప్పి గురువు చెప్పినాడు. తానేననుచును నేనే అనేది నేనెవ్వరని శిష్యుడు అడిగినప్పుడు నీవు లేనరకవు నాయన అని చెప్పి గురువు చెప్పినాడు ముప్పైవ కందార్థములో. మరి ఉంటే ఉంటే లేననుము లేనే లేననుము లేనే లేనను సుమి అన్నాడు కదా, అంటిని కదా, అంటే లేనే లేవు సుమి అని గురువు అన్నాడు కదా. లేనే లేనని నేను లేకపోయిన వెనుక తానుండు కదా అని శిష్యుడు మరి గురువుని ప్రశ్న వేసినప్పుడు ఉంటే దాన్ని ఎట్లరిగేదా నీవు, లేనే లేవు సుమి అంటిని అంటే లేనే లేవు సుమి, తానుండు కదా అంటే అది ఉంటే నువ్వు దాన్ని ఎట్లరిగేదావు, ఉండి చెప్తున్నావా లేక చెప్తున్నావా అని ప్రశ్న వేసినప్పుడు ఆ శిష్యునికి యొక్క శంక వస్తుంది. కాబట్టి ఆ సంశయ సంశయ నిచ్ఛేదన పరిచ్ఛేదమయ్యటానికే మరి ఇన్ని కందార్థాలు చెప్తూ మరి ఇక్కడ ఈ కందార్థములో ఆ గురువు శిష్యుడిని అడిగితే శిష్యుడు బేస్గా సమాధానం చెప్తున్నాడు. అంటే ఆ గురు బోధ అనే చెప్పినటువంటి గురువు గారు చెప్పినటువంటి బోధ ఏమైతే ఏదైతే ఉన్నదో అది అంతఃకరణకు అతికినది అని ఇక్కడ గురుమూర్తి తెలుసుకున్నాడు. కాబట్టి శిష్యుని అంతఃకరణలో నే చెప్పినటువంటి బోధ అతికినది. కాబట్టి మరి ఇప్పుడు అప్పుడు చెప్పినటువంటి సమాధానం ఇప్పుడు చెప్తున్నప్పుడు అప్పుడు లేనే లే ఉంటే లేనే లేనని అంటే ఉంటిని కదా, ఉన్న నేను లేకపోయిన తర్వాత తా ఉన్నది కదా అని చెప్పినాడు కదా. మరి ఇక్కడ ఏమంటున్నాడు అంటే నేను లేకపోయిన తర్వాత ఉన్నదాన్ని చెప్పడానికి చెప్పడానికి ఎవరు స్వామి, నేనే లేను కదా అని చెప్పి ఇక్కడ మరి ఆ యొక్క ఆ ప్రశ్నకి ఇక్కడ సమాధానం వచ్చింది. కాబట్టి దాన్ని ఏ పగిది గుర్తెరుగుము, మరి దాన్ని ఉన్నదానికి ఉన్నదని చెప్పడానికి నేనే లేను కదా స్వామి, నేను లేను లేని నేను లేకపోయిన తర్వాత ఉన్నదాన్ని చెప్పడానికి నేనే లేను కదా స్వామి, కాబట్టి ఏమని చెప్పుదు స్వామి అని చెప్పి శిష్యుడు గురుమూర్తికి సమాధానము ఇవ్వడం జరిగింది కందార్థము ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.